ఖమ్మం రూరల్ మండలం పొన్నెకల్లోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ తనిఖీలు చేశారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఈవీఎంల భద్రతకు అన్ని జాగ్రత్తలు చేపట్టాలని ఆయన అన్నారు. ఖాళీగా ఉన్న వెంటిలేటర్ కిటికీలను ఇటుకలతో మూసివేయాలన్నారు. వర్షపు జల్లులు లోపలికి రాకుండా జాగ్రత్తలు చేపట్టాలన్నారు. స్ట్రాంగ్ రూమ్ల భవనంపై స్లాబ్ను పరిశీలించారు. వర్షపు నీరు నిల్వకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అధికారులు అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలన్నారు. సీసీ కెమెరాలను పరిశీలించారు. ఎల్ఈడీ స్క్రీన్ పై ఏడు సెగ్మెంట్ల పోస్టల్ బ్యాలెట్ల స్ట్రాంగ్ రూమ్ల వ్యూను పరిశీలించారు. భద్రతా సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉండాలన్నారు.